Hi friends, welcome to Sri Padma vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అండి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే మేము ఇంట్లో పూజ చేసేసుకుని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఉన్నారు పట్టిందండి, అంత జనం ఉన్నారు గుళ్ళో, చాలా జనం ఉన్నారు. ఈరోజు మరి ఉత్తర ద్వారం ద్వారాగా దర్శనం కదండి, అందుకు చాలా జనం ఉన్నారు. గంటన్నర అయితే పట్టింది మాకు. వచ్చేసాము ఇంటికి. వచ్చాక ఈరోజు అయితే వంట చెయ్యాలి కదండి. నేను స్వీట్ అయితే ఉపవాసం ఉందామని అనుకున్నాము. స్వీట్ నేనైతే ఏమీ తీసుకోమండి సాయంత్రం వరకును. మా వారికి హర్షకి అయితే వంట చేయాలి కదా. ఇదిగో క్యాలీఫ్లవర్ టమాటా వండుదామని కోసుకుంటున్నానండి. లేదంటే అత్తసర పప్పు అంటే వీళ్ళకి చాలా ఇష్టం. కానీ ఈరోజు నేనైతే పప్పు వండను ఏకాదశి రోజున. అందుకు క్యాలీఫ్లవర్ చిన్నది ఉందని ఇంకా క్యాలీఫ్లవర్ వండేస్తున్నాను. నేనైతే ఇంకోటి పాలు పెట్టుకున్నాను, మధ్యాహ్నం కొన్ని పాలు తాగుదామని. జ్యూస్ అయితే తాగొచ్చు కానీ జ్యూస్ అయ్యి అయితే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. క్యాలీఫ్లవర్ కూడా ఇవి హాట్ వాటర్ కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇది నిలువుగా తిండి. ఫ్లవర్ అంతా కోసేసుకుని ఇలాగ హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసుకుని అందులో వేసేసుకుంటున్నానండి. టమాటా క్యాలీఫ్లవర్, టమాటా ఎందులో వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కూరలోనైనా సరే భలే ఉంటుంది. మాకైతే ఎక్కువ టమాటాతో కర్రీస్ ఇష్టం అన్నమాట.
వచ్చేసావా చింపు? జాన్వితాను నిహాంత్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయాక మేము గుడికి అయితే వెళ్ళాము. అమ్మో చాలా రష్గా ఉందండి హైదరాబాద్లో కూడా గుళ్ళు చాలా రష్గానే ఉంది. మనకన్నా స్పీడ్గా ఉన్నారు హైదరాబాద్ వాళ్ళు. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయండి. 3-4 సార్లు కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా వేగిపోయింది కదా, ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందామండి. పాలు అయితే మరిగిపోయినాయి, కట్టేస్తున్నాను. పసుపు కారం వేసేసుకున్నాము. పసుపు, సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఉడికాక మీకు మళ్ళీ చూపిస్తాను. కూర అయితే ఇలాగ వచ్చిందండి. ఇంకొంచెం దగ్గరికి ఎగరాలి. కొంచెం దగ్గరికి అయ్యాక మళ్ళీ చూపిస్తానండి. పాలు తాగేస్తాను అయితే.
కర్రీ అయితే అయిపోయిందండి. నిహాంత్ స్కూల్ నుంచి వచ్చాడు.
చింపుగాడు వద్దు రావద్దు, నువ్వు రావద్దు చింపుగాడు.
నిహాంత్కి జనవరి 1కి డ్రెస్ కావాలంట. డ్రెస్ గురించి ఫారం మాల్ తీసుకెళ్ళమని అంటున్నాడు వాళ్ళ డాడీని. ఇది వరకు ఫారం మాల్, ఇప్పుడు నెక్సస్ కింద మార్చారు ఈ షాప్.
ఇక్కడ కూడా ఎగ్జిబిషన్
సాయంత్రం అది ఎక్కిపిస్తే సాయంత్రం వాళ్ళు చేస్తావు.
ఇది ఎగ్జిబిషన్
ఎక్కుతావు సాయంత్రం? నువ్వు ఎక్కావు కదా చిన్నప్పుడు ట్రైను.
ఎక్కడ?
అదే నువ్వు ఎక్కావు.
ఆ ట్రైన్ ఎక్కినా చిన్నప్పుడా డాడీ ఒకసారి అక్కడికి వెళ్ళి చూసొస్తా.
వెళ్దాంలే.
ఏం కావాలి చింపు నీకు?
డ్రెస్సెస్.
డ్రెస్లా? ఎందుకు? ఇలా చూడు, ఇలా చూడు.
నేను కొత్త బట్టలు లేదని
నీకు కొత్త బట్టలు లేవా? దొంగ.
పాత బట్టలు ఉన్నాయి.
అక్క బర్త్డే కొన్నారని నీకు కావాలంటున్నావు. ఇలా ఇలాగా ఇలా
మీకు భయమా?
కింద దిక్కు అక్కడే ఉండు, వీడియో తీస్తున్నాను. ఇంకా పైకెక్కు.
మన ఇంట్లో మిక్కీ మౌస్
ఆ బ్యాగ్ ఉందే,
వస్తుందా? బాగుంది కదా?
బాగుంది కదా.
ఒక గోల్ ఉంది.
దా మరి డ్రెస్సులు చూసుకోదా.
ఇది వస్తుంది.
నీ డ్రెస్
ఏం వేసుకోతావు?
ఇంకోండి ఇటు డ్రెస్సులు కానీ వచ్చి
ఫ్రైట్ కావాలి, కేక్ కావాలి,
ఇవి కావాలటండి కేక్స్.
కేక్ కావాలి.
ఏ కేక్ కావాలి? ఏ కేక్ కావాలా?
చూపించు, ఏ కేక్ కావాలి నీకు?
వైట్ వైట్ కావాలి, వైట్ కేక్, వైట్ కేక్ కావాలి. అమ్మ
ఇంకోండి నిహాంత్ బట్టలు కానీ వచ్చి ఇక్కడ ఈడేసి యాసాలు ఇవి. డోనట్ అడిగాడు,
ఒకసారి చెప్తావా?
నేను తినకూడదు ఈరోజు. డోనట్ తింటున్నాడు. ఈ చేత్తో పట్టుకో, రెండో చేత్తో కూడా పట్టుకోమ్మా, కింద పాడేసుకోకూడదు.
సొక్కలు చేసావా?
మళ్ళీ వీడికి కోక్ ఒకటి. చాలా అందంగా ఉంది నీ పని.
నా ఫ్లైట్ అదే
అమ్మరా అని చెప్తాను. ఇగో స్వీటీ నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకేటి చేసే పని ఇదని వీడియో తీసాను కదా, చూపిస్తాను.
తిను.
తీవా.
కాదు.
తిను. అన్నం తినకుండానా గడ్డి గడ్డి తింటున్నాడా?
గట్టి కాదు, వెజిటేబుల్ వెజిటేబుల్.
అరే వెజిటేబుల్ అది, నువ్వు గడ్డే తింటున్నావు. చిచ్చి కదపక టేబుల్ టేబుల్ కదపక, వీడియో కదిలిపోతుంది. తొందరగా తిను మరి, మళ్ళీ అక్క వస్తే నన్ను తీసుకెళ్ళలేదని ఏడుస్తుంది. అక్క వచ్చిందనుకో నన్ను తీసుకెళ్ళలేదని ఏడుస్తుంది.
అయిపోతుంది షాపింగ్.
ఇదా ఇదిగోనండి చింపు డోనెట్ తినేసేసాడు కదా, తినేసాక మళ్ళీ మళ్ళీ పైకి వెళ్తున్నాం డ్రెస్సులకి. ఇలా చూడు, ఇవన్నీ అమ్మకు చూపిస్తాను ఇంటికాడ, అమ్మకు చూపిస్తాను. ఇంకా ఫారం మాల్ ఇలా చేశాడని చెప్పి చూపిస్తాను, అమ్మకు చూపిస్తాను. షాపు వచ్చాడు కానండి, ఆడు బట్టల విషయం కాకుండా అన్నీ చేస్తున్నాడు. రాగానే డోనట్ అన్నాడు. అమ్మ ఇదిగోనండి, ఫారం మాల్ నుంచి అయితే వచ్చేము. నిహాంత్ ఏం డ్రెస్సులు తెచ్చుకున్నాడో చూపిస్తాం మీకు. వాళ్ళ డాడీ ఓపిక మెచ్చుకోవచ్చు. ముందు వెళ్ళగానే డోనట్ అన్నాడు, అది తినేసాక స్ప్రైట్ అన్నాడు.
ఫ్రై కొనుక్కున్నా, ఇక స్ట్రాబెర్రీ కొనుక్కున్నా.
ఇంకా చింపికి ఇదో షర్టు, ఇదో షర్టు, ఇదా చూపించు. ఇంకోనండి ఇదొక షర్టు, ఇదొకటి, మూడు. ఆ షర్ట్ ఏది? ఇదిగోనండి నాలుగు షర్ట్లు, ఒక ప్యాంటు.
నాలుగు అయిపోయింది. వారం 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 వారం.
ఇదైతే జాన్వితకి, ఇది జాన్వితకి అన్నమాట.
దానికి చూపిస్తా.
ఇదండి ఈ వీడియో అయితేని. ఈ ముక్కోటి ఏకాదశి అయితే నాకు ఇలా గడిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము. ఈరోజైతే ఇంక ప్రొద్దుటి నుంచి భోజనం లేదు కదండి, టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలి. 5 అయిపోయింది. బాయ్ అండి.